దైవజనులు రత్నాకర్ అన్న గారు వచ్చి మొదటి వర్తమానము అందించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టి అన్నను ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం.
కాలం శరవేగంగా ప్రయాణం చేస్తున్న క్రమములో అందులో ఏది దేవుని కుటుంబం, ఎవరు దేవుని పిల్లలు అని గుర్తించలేని పరిస్థితిలోనికి ఈరోజు సమాజం వెళ్ళిపోయిందని మాట్లాడట్లేదు, సంఘం కనుమరుగైపోతుంది అనే అంశాన్ని మాట్లాడతాను నేను. ఇది ఆరు బయట మాట్లాడట్లేదు, మనం ఒక సంఘముగా మాట్లాడుకుంటున్నాము కనుక మన గురించే మాట్లాడుకోవాలి. మనకెప్పుడు కూడా పక్కవాడి గురించి మాట్లాడుతున్నప్పుడు వినడానికి చాలా ఇష్టంగా ఉంటుంది. ఇక్కడ లేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు వినడానికి బాగా ఇష్టంగా ఉంటుంది. మన కోసం మాట్లాడినప్పుడే వినటానికి ఇష్టంగా ఉండదు. మనము మీన్స్ సంఘమును గురించి ఆలోచించే ప్రయత్నాన్ని చేద్దాం. నాకు ఇచ్చిన సమయములో కుదించుకోవడానికి వీలు కాక నేను ప్రయాణం చేస్తున్న ఈ అంశములో ఎక్కడి వరకైతే వస్తానో అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతాను. మీకు అర్థమైతే ధన్యులు, ఒకవేళ అర్థం కాకపోతే నన్ను క్షమించండి. దేవుడు పరలోకములో ఉండి ఒక కుటుంబాన్ని కావాలని కోరుకున్నాడు. ఆ కుటుంబమే తన స్వరూపములో తన పోలిక చొప్పున నరులను చేయుదాము అనుకున్న ఆలోచనలోని పుట్టిందే ఒక కుటుంబ వ్యవస్థ. జాగ్రత్తగా వినండి, నేను చెప్పేవి నాలుగు ముచ్చట్లే, టైం తక్కువ కాబట్టి. దేవుడు స్వర్గలోకములో ఒక కుటుంబాన్ని కావాలి అని కోరుకున్నాడు. ఆ కుటుంబముతో ఏదో సాధించాలి, ఏదో ఆ కుటుంబమే చెయ్యాలి అని ఆలోచనతో ఒక కుటుంబ వ్యవస్థను ఆరంభించాలనుకున్న ఆలోచనలో నుంచి మానవ కుటుంబం ఏర్పడిన సంగతి మనకు తెలుసు. అదే మొదటి కుటుంబం ఆదాము కుటుంబం. మరి ఆదామును ఒక కుటుంబముగా చేసి తనతో ఏమన్నాడో తనయులలో నెరవేరిందా లేదా అని ఆలోచించటానికి ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనం, అలాగే 28వ వచనం, రెండు వచనాలను చూద్దాం. మీకు బైబిల్కి అలాగే పెన్నుకి నోట్బుక్కి పని ఉంటుంది, జాగ్రత్త. కొన్ని తిరకాసుగా ఉంటాయి కొన్ని విషయాలు ఆలోచన చేస్తున్నప్పుడు. ఇది అలా నేర్చుకోవాలని ఇన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సభలను నిర్వహించి కొనసాగిస్తున్నారే తప్ప పరోక్షంగా లాభాపేక్ష గురించి చేస్తున్న పని కాదు. చదువునానా?
26వ వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. చాలు. అదే కుటుంబము కావాలని ఆలోచించిన ఆలోచనలో నుంచి పుట్టుకొచ్చిన మానవ కుటుంబం. ఇక 28 వచనం చదువుదాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎందుకనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించుడి. దేవుడు భూమి మీద ఒక మానవ కుటుంబము కావాలనే ఆలోచన కలిగిన వాడు. వారి నుండి ఆశిస్తున్న ఆశయం, వారి నుండి ఆయన కోరుకున్న కోరిక, ఆ కుటుంబము ద్వారా ఆయన ఏ ఆలోచన కలిగి ఉన్నాడో మొట్టమొదటి కుటుంబము నుంచి మనకు పరిచయం చేస్తున్నాడు. ఈ విషయములోనికి వెళ్ళే ముందు ఈ బైబుల్ ముందు పెట్టుకుంటున్నప్పుడు ఈ 5 రోజుల సభలో నుంచి ఇక ముందున్నటువంటి తరగతులలో కూడా ఆలోచించటానికి, ప్రతి పాఠము వెనుక ఆలోచించటానికి 2 విషయాలు మనకి బైబిల్ బాగా బోధిస్తుంది. కొరింథీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనములో బుద్ధి కలిగించుటకు అంటాడు. అంటే బైబిల్లోని ఒక అంశం మాట్లాడుతున్నప్పుడు ఏం కలిగించటానికి మాట్లాడుతున్నారు? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఇక్కడ నిలబడ్డాను, నన్ను అన్న ఇష్టపడి నేను ఈ వేదిక మీద సమర్థవంతంగా ఈ 15-20 నిమిషాలు మాట్లాడడానికి యోగ్యుడు అన్నట్లుగా మరి నన్ను నిలబెట్టాడు కదా. అందులో నుంచి మాట్లాడబడుతున్నటువంటి అంశములో ఏం కలుగుతుంది? 11వ వచనం, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకు. గడిచిన సంగతులు, గడుస్తున్న సంగతులు, పరిశుద్ధ గ్రంథములో ఉన్నవన్నీ కూడా ఇప్పుడు జరిగిన సంఘటనలు కావు, పూర్వమందు జరిగిన సంఘటనలు. ఇవి చదువుతున్నాము, ధ్యానిస్తున్నాము అంటే చదువుతున్న దాని వెనుక, ధ్యానిస్తున్న దాని వెనుక, బోధిస్తున్న బోధ వెనుక ఏం కలుగుతుందంటున్నాడు? బుద్ధి కలుగుటకు. That's mean బుద్ధి అంటే ఏంటి? అది కలగాలి, ఒక అంశము ద్వారా అది కలగాలి. అంటే ఏంటి బుద్ధి కలుగుట కంటే? బుద్ధి కలుగుట కంటే ఏంటన్నమాట?
బుద్ధి కలుగుట కంటే మీకు అర్థం కావడానికి చెప్తాను. పిల్లలు ఏదైనా చెయ్యరాని తప్పు పని చేశారనుకో, ఒరే నీకు బుద్ధి ఉందారా? ఇప్పుడు అర్థమైందా? బుద్ధి కలుగుటకు అంటే ఇది చేయకూడని పని, ఇది చెయ్యాల్సిన పని అని చూపించేదాన్ని బుద్ధి అంటారు. ఇది చెయ్యకూడని పని, ఇది చెయ్యాలి అన్న సంగతి చూపించేదాన్ని బుద్ధి అంటారు. పొద్దున ఉదయం మా మనవరాలు వచ్చింది, చిన్న ఆమె, థర్డ్ ఇయర్, 3 సంవత్సరాల పాప, బాగా పాటలు పాడుతుంది. నేను కూడా వస్తా తాత అని వచ్చింది. వచ్చిన తర్వాత ఆమె కొత్త షూ ఇప్పుతుంది. ఏమన్నా డిస్టర్బెన్స్ సార్? కొత్త షూ చిన్నవి ఇప్పుతుంది. అరే ఇప్పకరా, ఎవరు ఎత్తుకపోతారా తాత, అది చర్చ్, నీ షూ ఇప్పు అంటుంది. అంటే ఏమర్థమైపోయింది? అది చర్చి, అందులోకి షూ వేసుకపోవద్దు, అది కొత్త అయితేంది, ఎవరైనా ఎత్తుకపోతేనేంటి? అప్పుడు అమ్మ బాబు ఇంత సెన్స్ నీకుందా అని నా షూ కూడా అక్కడ ఇప్పేశా. ఏది చేయకూడదో ఏది చెయ్యాలో అని చెప్పేది, చూపించేది, ఆ రికగ్నైజ్ చేయించేది బుద్ధి అన్నమాట. ఇది ధ్యానిస్తున్నప్పుడు మన నిజ జీవితములో ఏది చేస్తున్నామో అది కాదు అని అర్థమైనప్పుడు, ఇది చెయ్యాలి అని అర్థమైనప్పుడు అది నీకు బుద్ధి కలిగిస్తున్నది అన్నమాట. ఇప్పుడు దీంతో ఉదయం మాట్లాడిన అంశములో నాకేం బుద్ధి కలిగించింది? That's mean నేను చేస్తున్నది ఏది తప్పని చూపించింది, నేను ఏది చెయ్యలేనిది చెయ్యాలని చూపించింది నాకు. ఈ కాలచక్రములో కనుమరుగైపోతున్న దేవుని కుటుంబముగా బ్రతుకుతున్న నాకు ఏది చూపించింది? You need to exam yourself. మనం దాన్ని పరీక్షించుకోవాలి. అది మొదటి విషయం. రెండవది ఏం చేస్తుందంటే రోమీయులు రాసిన పత్రిక 15 అధ్యాయం 4వ వచనం, ఈ అంశానికి సంబంధించిన 2 వచనాలు కాదు. భూమి మీద బ్రతుకుతున్న జీవితాంతము వాక్యాన్ని ఆలోచిస్తున్న ప్రతి సమయములో ఏ చోట వెళ్ళి వాక్యం వింటున్నప్పటికీ ఈ 2 వచనాలని కుడి ఎడుమలగా నీ మదిలో పెట్టుకోకపోతే పాడే పాట నీకు బుద్ధి కలిగించదు, పాడే పాట నీకు బుద్ధి కలిగించదు, చేసే ప్రార్థనల ద్వారా బుద్ధి కలిగించదు. అప్పుడేమైపోద్ది? బుద్ధి లేదారా ఎద్దులాగా ఎదిగావు కానీ అనే మాట అనిపించుకుంటాం. నీ కొడుకునే ఒకవేళ చేయకూడని పని చేస్తే బుద్ధి లేదా ఎద్దులా ఎదిగావు అంటున్నప్పుడు ఆ కన్న తండ్రి ఏమంటున్నాడు అన్న ఆలోచన తెలియకపోతే ఎలా? చదువునాన్న రోమీ రాసిన పత్రిక 15 అధ్యాయం 4వ వచనం. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడిన, మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథమంతా కూడా రాయబడిన ఆ సంగతులు మనకు బోధ కలుగు నిమిత్తము. What is the difference?
దానికి దీనికి తేడా ఏంటి? బుద్ధి అంటే ఇది తప్పు అది ఒప్పు అని చూపించేది. ఎప్పుడైతే తప్పు ఒప్పని చూపిస్తుందో, ఆ ఒప్పు అన్న సంగతి ఏదైతే చూపించిందో అందులో నడిపించేదాన్నే బోధ అంటారు. టీచింగ్, టీచింగ్, బోధన నిన్ను నడిపిస్తుంది. ఇది తప్పని తెలిసిన తర్వాత దాన్ని మార్చుకోవడానికి, ఇది ఒప్పని తెలిసిన తర్వాత అనుసరించటానికి నీకు మాస్టర్ కావాలి కదా. ఆ మాస్టరే నువ్వు వింటున్న వర్తమానాలు, వినబోతున్న వర్తమానాలు ఆ మాస్టరే. ఈ సభలలో మాట్లాడుతున్న వర్తమానాల్లో ఈ రెండు వచనాలకి పని లేదు అనంటే మనం ఇక్కడ పని లేక వచ్చి కూర్చున్న వాళ్ళమే అవుతాం తప్ప పని మాని పనిగట్టుకొని వచ్చిన వాళ్ళుగా మనం తిరిగి వెళ్ళలేము. ఏంటి రెండు విషయాలు? ఈ కాలచక్రములో దేవుని కుటుంబముగా బ్రతుకుతున్న నేను ఏం తప్పు చేస్తున్నా, ఏం చేస్తే ఆ దేవుడు అనుకున్న ఆశయం నెరవేరుతుంది అని పాఠాల ద్వారా నువ్వు గ్రహించగలిగినప్పుడు, గ్రహించిన ఆ సత్యములో నడవడానికి తీర్మానం తీసుకోగలిగినప్పుడు ఈ సభల యొక్క విలువ, ఇక్కడ పెట్టిన ఖర్చు, పాడిన పాటలు, ప్రయాస గాల్లో తేలిపోద్దండి. ఇప్పుడు మన అంశంలోకి వద్దాం. మొదట దేవుడు తన కుటుంబాన్ని ఆదాముతో ప్రారంభించాడు. అది మొదటి కుటుంబం. అక్కడ ఏమని కుటుంబముగా ఆశించాడు దేవుడు, అది మనం అర్థం చేసుకోవాలి. ఏ ఉద్దేశముతో కుటుంబాన్ని ఆరంభించాడు, ఆ ఉద్దేశాలు ఈ కాలచక్రములో ఎలా కనుమరుగైపోతున్నాయి, కనుమరుగైపోతున్న దేవుని కుటుంబం గ్రహించగలిగితే కాస్తో కూస్తో కాస్తో కూస్తో గ్రేస్ పీరియడ్గా దేవుడిచ్చిన ఆయుష్కాలములో తిరిగి ఆయన కుటుంబం అంటే ఇదిరా అని ప్రపంచ మానవాళికి చూపించటానికి దేవుడు కలిగి ఉన్న ఆలోచనను ఈ సభల ద్వారా బిడ్డలు నెరవేర్చాలనుకున్నారు. ఏం ఆశించాడు చూడండి దయచేసి. ఇప్పుడు 28 వచనం చదువునానా? 28 వచనం. దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి లోబరుచుకొనుడి. ఏం ఆశించాడండి కుటుంబం ద్వారా? ఏం ఆశించాడు చెప్పండి? ఏం ఆశించాడు? మైకులో వినబడుతుందా క్లియర్గా?
వినబడుతుందా? ఒకసారి చేయి చూపియండి. Very good, thank you. ఏం ఆశించాడు కుటుంబంతో? The most important and the least one important is this one. ప్రారంభములోనూ చివరిగా కూడా దేవుని కుటుంబం పట్ల దేవుడికి ఉన్న ఆశయము, ఆలోచన ఏంటి అని ఆలోచిస్తే ఇక్కడ చెబుతున్నాడు, ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. మూడు విధాలుగా దేవుడు తన కుటుంబము నుండి ఆశించగా ఆది నుండి రెండిటి మీద శ్రద్ధ పెట్టింది మానవలోకం. అసలైన దాన్ని కనుమరుగైపోయింది. ఈ మూడిటిలో ఏది మానవ సమాజానికి అతి ఉన్నతమైనదిగా నేర్చుకున్నదో చెప్పండి. అభివృద్ధి కోసం ఆలోచిస్తావా? ఆకాశానికి నిచ్చెన వేయగలిగారు. ఒకవేళ పరలోకమే కనుక రహస్యంగా పెట్టకపోతే అక్కడికి కూడా నిచ్చెనేసేవారు మన వాళ్ళు. సముద్ర దిగంతములోనికి వెళ్ళి ఏమో ఉన్నాయని తీసుకొని రాగలుగుతున్నారు. ఎంతగా అభివృద్ధి చెందింది అని ఆలోచిస్తే అభివృద్ధి విషయంలో there is no doubt. వారు ఎంతగా అభివృద్ధి చెందారు, ఎంతగా అభివృద్ధి చెందారు. సముద్రములోనే భవనాలు కట్టే అంతగా, సముద్రములోనే రైళ్లు పరిగెత్తే అంతగా, ఇవన్నీ చూస్తూ ఉంటే మానవుడు సాధించిన అభివృద్ధి కాదందామా? There is no problem, development is very well. Next one, మీరు భూమిని నింపండి, ఇది ప్రాబ్లం లేదు. కొంతకాలం కింద వద్దురా నాయన, ఒకరు ముద్దు ఇద్దరు హద్దు, మూడు వద్దు. ఎందుకు పెట్టారు? భూమిని నింపుతున్న కార్యక్రమం. ఈ రెండిటితో ప్రాబ్లం లేదు. ఎక్కడొచ్చింది ప్రాబ్లం? ఫలించుట. This is the most important. ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఎప్పుడైతే దేవుడు అనుకున్న ఫలాలను, ఆశించిన ఆశయాన్ని నెరవేర్చకపోగా, ఇలాంటి కుటుంబాన్ని బ్రతకనివ్వడం అవసరమా అనుకున్న కన్న తండ్రి అయిన దేవుడు ఆ సమాజాన్ని నీటిలో ముంచేశాడు. అంతటితో ఆ కుటుంబాన్ని తొలగించేశాడు. ఒక్క కుటుంబముతో నేను అనుకున్న ఆశయాన్ని నిలబెట్టుకుంటాను, కుటుంబం అంటే ఇదిరా అని చూపించుకోవడానికి నేను ఇలా కలిగించుకుంటాను అనుకున్న ఆ కన్న తండ్రి నోవహు కాలములో నోవహు ఒక్కడినే బ్రతికించి నోవహు కాలములో ఉన్న నీతిమంతులందరినీ కొనిపోయి జలప్రలయములో అందరిని ముంచేశాడు. ఆ తర్వాత ఓడలో నుండి బయటకు రండి అన్నాడు, పిలిచాడు. అందరూ బయటకు వచ్చారు. ఏం చెప్పారో చూడండి ఒకసారి దయచేసి దేవుని యొక్క వాక్యంలోకి వచ్చి 8వ అధ్యాయం మొదటి వచనం, 8వ అధ్యాయం మొదటి వచనం.
మరియు దేవుడు నోహావును అతని కుమారులను ఆశీర్వదించి, సేమ్ టు సేమ్ వర్డ్, ఎక్కడ ఆదాముతో ఏం చెప్పాడో, ఎవరితో ఆ మొదటి కుటుంబంతో ఏం చెప్పాడో, తిరిగి మళ్ళీ కుటుంబ వ్యవస్థతో భూమిని నింపాలనుకున్న కన్న తండ్రి అయిన దేవుడు మళ్ళీ అదే ఆశ చెబుతున్నాడు. మళ్ళీ తన గుండెలో ఉన్న మాట చెబుతున్నాడు. ఏమంటున్నాడు? ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించుడి. మరి నోహావు తరము తర్వాత ఏమైనా అభివృద్ధికి కొదువయిందా? అభివృద్ధికి కొదువయిందా? వారి డెవలప్మెంట్కి ఏమైనా కొదువైందా? ఆకాశమునకంటూ గొప్ప శిఖరాన్నే కట్టే అంతగా ఎదిగిపోయారు కదా. They are well developmented. అభివృద్ధిలో అందలం ఎక్కిపోయారు, అభివృద్ధిలో అందలం ఎక్కిపోయారు. భూమిని నిండించుడి. భూమి నిండిపోతుంది కనుకనే చెదిరిపోకండ్రా, అంత ఒక్క దగ్గరే ఉందాము, టపీలు టపీలు కట్టేసుకుందాము, ఆకాశానికి అంటే అంత దూరం కట్టుకుందాం అన్న ఆ మాటని స్వర్గలోకములో ఉన్న కన్న తండ్రి అని దేవుడు అన్న మాట చూస్తే విస్తుపోవాలి. ఒరేయ్, మీ ఐక్యతను చూస్తూ ఉంటే సల్యూట్ కొట్టాలి. వాస్తవంగా మీరు అనుకున్నారా బిడ్డ సాధిస్తారా, ఇంకా కానే సాధిస్తారు. ఏమైంది? భూమిని నింపే క్రమంలో విస్తరిస్తున్న జనాలు, జనసంఖ్య పుట్టుకొస్తుంది. అక్కడ కూడా రెండింటితో ప్రాబ్లం లేదు. ఎక్కడొచ్చింది ప్రాబ్లం? అక్కడ కూడా దేవుడు ఏదో ఫలములు ఫలించమంటున్నాడు. ఆ ఫలము, ఈ ఫలములే గర్భఫలములు అనుకుంటే తప్పైపోద్ది. మూడు విషయాలు మాట్లాడుతున్నాడు. అక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఆయన అనుకున్న ఫలాలు రాకపోగా ఆయన ఆలోచిస్తున్న క్రమములో నేను 7 కుటుంబాల దగ్గర రావాలి, టైం పోతుంది. ఎందుకంటే అది ఎందుకు ఆగుతుంది? మనమే ఆగాలి. అక్కడి నుండి డైరెక్ట్గా స్వర్గలోకము నుండి తన కుమారుడిని యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించి, కుటుంబం అంటే వీళ్ళకి అర్థం అవ్వట్లేదు, కుటుంబం అంటే వీళ్ళకి అర్థం అవ్వట్లేదు, ఈ పిల్లల్ని కన్నందుకు నాకు ఇంత గోసనా, ఇంత దుఃఖమా, ఇంత బాధనా అని చాటున కూర్చొని కన్న తండ్రి ఏడుస్తున్న కన్నీరును చూసిన తనయుడైన యేసుక్రీస్తు వారు, నేనున్నాను కదా, నన్ను పంపించు. ఎందుకు? ఏ కుటుంబముతో ఏం కావాలని కోరుకుంటున్నావో, ఏ కుటుంబం ఏది సాధించాలని కోరుకుంటున్నావో అది నేను చేస్తా. నువ్వు చేస్తా అనేటప్పటికీ ఆ కుటుంబం పోయి సాతాను గుప్పిట్లో ఉంది, అదేది ఖాళీగా లేదు, ఆల్రెడీ ఒకటి ఇంటికి వెళ్ళిపోయింది ఆ కుటుంబము, అయినా పర్వాలేదు విడిపిస్తాను, నీ కుటుంబంగా సాధిస్తాను అని చెప్పి స్వర్గలోకములో నుంచి భూలోకానికి వచ్చిన కన్నతండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుతో ఏం చెబుతున్నాడో అద్భుతమైన మాట చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 10వ వచనం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనం చూసావా? దేవుడు తన కుటుంబం పట్ల ఏ ఆలోచన కలిగి ఉన్నాడో. పక్కోడు కోసం మాట్లాడితే ఆనందపడుతున్నావేమో, ఇక్కడ నాలుగు గోడల మధ్య కూర్చున్నది మనము పక్కోడు కోసం కాదు, ఇక్కడున్న దేవుని కుటుంబమై ఉన్నా, that's mean దేవుని సంఘమై ఉన్నా, క్రీస్తు సంఘమై ఉన్నా, ఆ సంఘమే చివరి కుటుంబంగా దేవుడు చేసుకున్న కుటుంబం అది. నాకు కొంచెం ఇక్కడ నా అడ్వాన్స్ ప్రిపరేషన్లో ఇమేజ్లు పెట్టుకొని వచ్చాను నేను. ఇదిగో ఆదాము కుటుంబం ఇక్కడేమన్నాడు, ఇదిగో నోహావు కుటుంబం ఇక్కడేమన్నాడు, ఇదిగో అబ్రాము కుటుంబం ఇక్కడేమన్నాడు. ఇప్పుడు చివరికి ఎవరి కుటుంబం అనుకున్నాం? ఇది క్రీస్తు కుటుంబం. క్రీస్తు కుటుంబం అంటే క్రీస్తు కుటుంబములో కూడా ఏం ఆశిస్తున్నాడు తండ్రి అయిన దేవుడు? భూమి మీద బ్రతుకుతున్న క్రీస్తు కుటుంబం అనే సంఘము, ఈ సంఘం అనే కుటుంబములో నుంచి ఆయన ఏం ఆశిస్తున్నాడని ఆలోచిస్తే సేమ్ టు సేమ్ వర్డ్. అక్కడ తీయగా చెప్పాడు, ఇక్కడ కోపంగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు? 3వ అధ్యాయం 10వ వచనం, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉంది, ఆ గనుక ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. చూసావా? అంటే తన గుండెలో ఉన్న ఆలోచన తన కుటుంబం పట్ల ఏముంది అని ఆలోచిస్తే ఫలించాలి, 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 ఫలించాలి. అందుకే నాకు బిబ్లికల్ ప్రీచింగ్లో మోటివేషనల్ ప్రీచింగ్ అంటే నాకు తెగమంట. మోటివేషనల్ ప్రీచింగ్స్ నిన్ను అభివృద్ధి పరుస్తుంది, కానీ బిబ్లికల్ ప్రీచింగ్స్ ఫలభరితమైన వాడుగా చేస్తుంది. మోటివేషనల్ బోల్డ్ అని ఉన్నాయండి అభివృద్ధి చేయాలంటే. అందులో నేను దిట్ట, 3 ఏళ్ళు అలా చేసిన వాడినే. నేను మాట్లాడుతూ ఉంటే ఎంబీబీఎస్లు డిఎస్పీలు కొంచెం కూర్చోబెట్టుకొని మాట్లాడే రోజులు కామారెడ్డి ప్రాంతంలో. మోటివేషనల్ టీచింగ్లో అంతకంటే పెద్ద నేనేమి మాట్లాడలేను. బైబుల్ ప్రోత్సాహకరమైన వర్తమానాలు మనల్ని ఫలభరితం చేయదు. ఇక్కడ వర్డ్ టు వర్డ్ ఏం చెబుతున్నాడు అనే విషయాన్ని ఆలోచిస్తున్నప్పుడు ఆ తండ్రి కుటుంబం పట్ల కలిగి ఉన్న ఆలోచన నెరవేరుతుంది. ఏంటి ఆలోచన? ఓ కుటుంబమా, నరికి, this is the last time, ఇక ఫలిస్తే ఫలించే, లేకపోతే నరికించి వేసేయి. అంటే తన కుటుంబము నుంచి ఏం ఆశిస్తున్నాడు? ఫలములు ఫలించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. గుర్తు చేస్తాను, ఏం ఫలములు ఫలించాలని మీకు తెలిసింది చెప్పాలనుకుంటే ఆత్మఫలం, నెక్స్ట్ వన్ మారు మనస్సుకు తగిన ఫలం, నెక్స్ట్ వన్ వెలుగు ఫలం, నెక్స్ట్ వన్ జిహ్వా ఫలం. Very nice. వీటి కోసం ఇన్నిసార్లు వినుంటావు. అసలు ఈ ఫలములు ఫలించాలంటే నువ్వేం చేయాలి? ఈ ఫలములు ఫలించాలంటే ఒక సంఘముగా, దేవుని కుటుంబముగా నువ్వేం చేయాలి? That's what we need to learn. అది మనం నేర్చుకోవాల్సింది కదా. ఆత్మఫలం ఉందా, ప్రేమ ఉందా, సంతోషం ఉందా అని అడిగితే అసలు అవి కాయడానికి గల సరుకేంటి, అది ఎలా కాయాలి, అది మనకు కావాలి కదా.
ఎలా కాయాలి? మారు మనసుకు తగిన ఫలం ఉందా? నువ్వు ఫలముందా అని అడుగుతున్నావు. ఆ ఫలము ఇవ్వడానికి ఏం చెయ్యాలి అని గ్రంథాన్ని అడిగితే చెప్పే సంగతులే భూమి మీద బ్రతుకుతున్న సంఘము అనే దేవుని కుటుంబం దేవుని కుటుంబముగా ప్రపంచ మానవాళికి చూపించగలుగుతుంది. ఆ సంఘం ఆ విధముగా ఫలించుట కొరక ఏం చెయ్యాలో నేర్చుకొని అది చేస్తే, గుర్తు చేస్తాను, మక్క చేను పెట్టగానే, మామిడి చెట్టు పెట్టగానే, ఏమాయ్ మామిడి పండ్లు అంటావా? ఏమా ఇంకా మామిడి పండు ఇత్తలేవు అంటావా? కంచె వేస్తావు, తౌటం చేస్తావు, మసాలా వేస్తావు, చీడ పురుగులు తీసేస్తావు, మేకలు మేయకుండా కాపాడుతావు. 1 సంవత్సరం వెయిట్ చేస్తావు, 2 సంవత్సరాలు వెయిట్ చేస్తావు. వాడు చెప్పిన హైబ్రిడ్ వాడు చెప్పినట్టుగా 5 ఏళ్ళు కాగానే టైం చూసుకొని 5 ఏండ్లు అయింది అని వెయిట్ చేస్తావు. అప్పటి వరకు ఫలించవలసిన దేవుని కుటుంబం ఏం చేయాలో అన్న సంగతి తెలుసా? అలాంటి విషయాలు మరలా మాట్లాడుకోవడానికి వీలైతే నేను మళ్ళీ కలుసుకున్నప్పుడు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి మీద ఆయన కుటుంబమే మనం. మన పట్ల ఆయనకున్న కోరిక, ఆయనకున్న సంకల్పం నువ్వు ఫలించాలని. అభివృద్ధి పొందుతున్నావు, విస్తరిస్తున్నావు, భూమిని నింపుతున్నావు, that's fine. కానీ కన్న తండ్రి కోరుతున్న, ఆశిస్తున్న ఆ ఫలములు లేకపోతే మనం బ్రతుకుతున్న బ్రతుకు జీవితానికి సారాంశం లేదు. అక్కడ అన్నాడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారు, అయ్యా ఆగు, ఈ ఒక్క సంవత్సరం కూడా ఉండనీవు, ఈ ఒక్క సంవత్సరం కూడా ఉండనీవు, ఈ ఒక్క సంవత్సరం కూడా ఉండనీవు. ఏం చేస్తావు? ఫలించుట కొరకు అవసరమైనది అవన్నీ ఏం చేస్తావు? తవ్వుతాను, మసాలా వేస్తాను, ఎరువు వేస్తాను, ఈ సంవత్సరం కూడా ఫలించినా ఫలించే, లేకపోతే అదే సంవత్సరం ఈ సంవత్సరం అయి ఉందేమో. అయితే మసాలా ఏంటి, ఆ ఎరువు ఏంటి, ఆ తవ్వటం ఏంటి, అవన్నీ సంగతులు పరిశుద్ధ గ్రంథంలో చూడడానికి దేవుడు కృపను అనుగ్రహించునుగాక. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుడు తన వాక్యం ద్వారా మనందరినీ కూడా సత్యములోనికి నడిపిస్తాడని ఆశిస్తూ ఈ సమయాన్ని తిరిగి అధ్యక్షులకు అప్పగిస్తున్నాను. Thank you అన్న.